మొన్న పవిత్ర జయరాం, ఈరోజు నక్షత్ర. జనరల్‌గా బయట ఏమైపోతుందంటారు సొసైటీ? ఎందుకంటే ఆహ్, మీకు తెలియంది కాదు. ప్రతి విషయం గురించి పిన్ టు పిన్ మీరు ఎప్పుడూ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. సోషల్ మీడియాకి చాలా రకాలుగా మీరు పీపుల్‌కి హెల్ప్ చేస్తూనే ఉన్నారు మీ మాటల ద్వారా. అండ్ చాలా మోటివేట్ కూడా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలామంది మారకపోగా ఇంకా ఇలాంటి అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అది జరిగి ఒక వన్ వీక్ అవుతుందో, టెన్ డేస్ అవుతుందో, ఈ లోపే నిన్న వైజాగ్‌లో చూస్తే చాలా పెద్ద ఇష్యూ చూస్తున్నాము. అసలు అంటే ఇవన్నీ చూస్తుంటే జనరల్‌గా మీలాంటి వాళ్ళ దగ్గరకొచ్చి ఇలాంటి విషయాల గురించి డిస్కస్ చేస్తున్న ప్రతిసారి మాకేమనిపిస్తదంటే మీరు చెప్పేసిన తర్వాత ఇంక ఇలాంటివి జరగవు, ఇంతమంది చెప్తున్నారు కదా అనిపిస్తది. మళ్ళీ నెక్స్ట్ డేనే టీవీలో ఏదో ఒక విషయం స్క్రోల్ అవుతూ ఉంటుంది. అసలు దీని గురించి చెప్పండి.
మీరు ఒక మాట అన్నారు, మీరు చెప్పేసిన తర్వాత ఇంకా జరగవేమో.
యాహ్!
అది చాలా కరెక్ట్ కాదమ్మా. ఎందుకంటే నేను చెప్పినంత మాత్రాన ఆగిపోవడానికి భగవంతుడే సంస్కరణ చేయలేకపోయాడు మనిషిలో. తన పనేదో తను చేసుకుని వెళ్ళాడు. తను ఎందుకు వచ్చాడు? ఒకళ్ళని దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, అది చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. అలాగే మా ప్రయత్నం కూడా ఏంటి అని అంటే, మేము సమాజంలో మేము ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్ కాబట్టి ఏది చెప్పాలో అది చెప్తాం. ఇప్పుడు మీరన్నారు ఇంకా జరగవేమో అని, నిజంగానే జరగవు, అది కూడా వాస్తవం ఉంది. ఎప్పుడో దాన్ని తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. తీసుకోకుండా ముందుకెళ్ళి జీవితాలను నాశనం చేసుకుని రోడ్డు మీద పడేసి పడిపోయి సిగ్గు ఎగ్గు లేకుండా పరువులు పోగొట్టుకునే వాళ్ళ శాతం చాలా తక్కువ మంది ఉంది. అయితే ఏమవుతుందంటే వీళ్ళందరినీ చెడిపోయేవాడు ఏం చేస్తాడంటే వీడిని చెడిపోయిన వాడిని ఇన్స్పిరేషన్ తీసుకుంటాడు. బ్రతకాల్సిన వాడు ఎవరు ఇన్స్పిరేషన్ తీసుకుంటారంటే ఈ ఇంటర్వ్యూస్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్తారు. ఎవరు ఏది తీసుకుంటారో అదే దక్కుతుంది వాడికి.
జనరల్‌గా ఎందుకు అంటున్నానంటే రీసెంట్‌గా నేను పవిత్ర జయరామ్ గారు వాళ్ళ ఇష్యూ అప్పుడు ఇంటర్వ్యూ చూసినప్పుడు నాకేమనిపించిందంటే ఆహ్, ఏదైనా ఒక మిస్టేక్ చేద్దాము అనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి ఇంటర్వ్యూస్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా ఒక భయం అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు ఇంటర్వ్యూలో తిట్టినట్లే తిట్టి బుజ్జగిస్తారు. <laughs> అంటే లైక్ ఎలా అంటే ఆహ్, స్వీట్‌గా వార్నింగ్ ఇస్తారనమాట. అక్కడ నిప్పుంది పట్టుకోకండ్రా చచ్చిపోతారు అని చెప్పేసి చెప్తారు. అయినా కానీ ఏంటంటే అది ఎలా ఉంటదంటే ఓకే అక్కడ నిప్పుందంట పట్టుకోకూడదంట అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఏంటంటే ఒకసారి టచ్ చేసి చూద్దాం ఏమవుద్దో అని చెప్పేసి మళ్ళీ ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇప్పుడు బయట అదే జరుగుతుందా?
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పసిపిల్లల్ని తల్లి, ప్రతి తల్లికి ఈ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చాలా పిల్లల్ని ఒక ప్రమాదానికి వెళ్తున్నప్పుడు తల్లి వారిస్తుంది. కొంచెం భయం ఉన్నవాడు, తల్లంటే ప్రేమ ఉన్న పిల్లవాడు వెనక్కి వచ్చేస్తాడు. అది కాకుండా అదేంటో చూద్దాం అనుకున్నవాడు దాన్ని ఫేస్ చేస్తాడు.
ఓహ్!
రైట్? ఇదే ఇక్కడ జరుగుతుంది సమాజంలో.
ఓకే.
మాలాంటి వాళ్ళని హెచ్చరించి హెచ్చరించడం అనేది ఎంతో మంది చేస్తున్నారు. పోవద్దు, ఇట్లాంటివన్నీ ఉంటాయి, ఈ కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాటి పని అవి చేసుకుపోతున్నాయి, మా పని మేము చేసుకుపోతున్నాం, మీడియా చేసే చేసే పని మీడియా చేసుకుంటూ పోయినా మారాలి. నేను అనుకున్నా ఈ చట్టం అనేది అంటే భయం ఉన్నవాడు, మీడియా అంటే భయం ఉన్నవాడు లేదు, వాడి జీవితం మీద వాడికి గౌరవం ఉన్నవాడు అక్కడ దాకా వెళ్ళినా లేదా దాంట్లో ఉన్న ఎందుకు వచ్చిన గొడవలే అని వెనక్కి వచ్చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చెడిపోయేవాడు శాతం తక్కువ ఉంటుంది, కాకపోతే అది ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మీడియా కూడా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటేనమ్మా, చెడును వంద సార్లు చూపించినప్పుడు ఆ చెడు నుంచి బయటకు వచ్చినప్పుడు లేదా ఆ చెడుకు పడేటటువంటి శిక్షను కూడా వంద సార్లు చూపించండి. ఇక్కడ మనం ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరగగానే నాకు చాలా మంది ఫోన్ చేస్తారు, మేడం ఇది జరిగింది మీరే చెప్పాలి మీరే చెప్పాలి. నేను ఏవో ఎక్కడో ఒక్క చోటే మాట్లాడతా, అన్ని చోట్ల నేను మాట్లాడను. ఎందుకు అనంటే నువ్వు దీన్ని, నేను వాళ్ళకి అదే కండిషన్ పెడతా, నువ్వు ఇది మాట్లాడుతున్నావు కదా, దీనికి పడే శిక్షను కూడా ఇన్ని ఇన్ని సార్లు ఇంత హైలైట్ చేసి నువ్వు మాట్లాడితే నా దగ్గరికి రా, లేకపోతే నువ్వు నా దగ్గరికి రావద్దని ముందే చెప్పేస్తా. ఎందుకు అనంటే ఒకటే తల్లి, తల్లి కన్న తల్లి కనుక ఆకలేస్తే కడుపు చూసి ఆకలి చూసి అన్నం పెట్టేటటువంటి తల్లి తప్పు చేసినప్పుడు కూడా మందలించేటటువంటి హక్కు బాధ్యత ఆ తల్లికి ఎట్లా ఉంటుందో మీడియాకు కూడా అదే బాధ్యత ఉండాలి. ఇవాళ ఒక ఒకటి జరిగినప్పుడు సంచలనాల మీదకి వెళ్ళిపోతున్నారు. ఈ ఈ విషయం నేను ఇప్పుడు కాదు, ఎప్పుడో నేను స్టార్ట్ చేసినప్పుడే నేను చెప్పాను. ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేశాను యూట్యూబ్లోకి వచ్చి మాట్లాడడం అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను చెప్తున్నది ఏంటి అని అంటే, సంచలనాలు మానేయండి. సంచలనం అనేటటువంటి దాన్ని మీరు ఏది చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. మీరు చెడుని స్ప్రెడ్ చేస్తున్నారు సంచలనం అనేటటువంటి విషయం మీద, రేటింగ్ విషయంలోనూ సంచలనాలు సంచలనాలు అని చెప్పేసి అని మీరు క్రియేట్ చేస్తున్నారు, మనం క్రియేట్ చేస్తున్నాం. నిజంగా నిన్న జరిగినటువంటి విషయము మీడియాకి ఏమి లేదు, ఏ విధమైనటువంటి పని పాట లేకుండా హైలైట్ చేసినట్టే అని చాలా మంది మాట్లాడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
కరెక్టే కానీ
కానీ కానీ అది ఒక ఆడపిల్ల ఘోష, ఆడపిల్ల యొక్క ఎన్ని సంవత్సరాలు ఆ అమ్మాయి ఆ దరిద్రుడితోటి పడి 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 ఉంటే చివరికి అది బ్లాస్ట్ అయ్యింది. బ్లాస్ట్ అయ్యి ఈరోజు జనం మధ్యకు వచ్చింది. కానీ జన మీరు మీరు అడిగారేంటి అని అంటే, ఇన్ని జరుగుతున్నాయి కదమ్మా మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అంటే, నేను చెప్పిన ఎగ్జాంపులే. తల్లి మీద ప్రేమ ఉన్న పిల్లవాడు అది నిప్పురా కాలుతుంది వెళ్ళకని తల్లి భయపెడుతున్నప్పుడు, తల్లి మీద ప్రేమ ఉన్నవాడు, తల్లి మీద భయం ఉన్నవాడు, వాడికి లోపల భయం ఉండి అమ్మో అది ప్రమాదం అని గుర్తించిన వాడు వెనక్కి వస్తాడు. లేని పిల్లవాడు దుందుడుకు స్వభావం ఉన్నటువంటి వాడు దాన్ని ఫేస్ చేస్తాడు. ఫేస్ చేసిన తర్వాత అప్పుడు తల్లి కనపడుతుంది. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే కౌన్సిలింగ్లు కూడా అంతే, నేను ఇన్ని చెప్తూ ఉంటానా, కానీ నేను ఏదైతే చేయొద్దు మర్రో అని చెప్తానో ఆ కేసులే నాకు కౌన్సిలింగ్ కిందకు వస్తాయి. మరి వీళ్ళు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్తారు మీ వీడియోలు చూస్తానండి అని. మరి ఎందుకు మారలేదండి అని అడుగుతాను నేను.
మిమ్మల్ని ఫాలో అవుతారు కానీ వాళ్ళు చేయకూడదు ఫాలో
ఫాలో అవుతారు కానీ దాన్ని అనుసరించరు, అనుకరించరు, అను అనుకరిస్తారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయరు అనమాట.
ఇంప్లిమెంట్ ఉండదు.
సో అది చాలా బాధాకరం అనిపిస్తుంది నాకు కూడా అప్పుడప్పుడు కూడా. కానీ ఒకటి అమ్మ, మనము ఏదైనా సరే మారుతున్నారా అనేటటువంటి విషయాన్ని తీసి పక్కన పెడితే, ఒక విషయం పదే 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 హెచ్చరించుకుంటూ పోతూ ఉంటే ఏదో ఒక రోజు అది చట్టమై కూర్చుంటుంది. ఇది నా సిద్ధాంతం.
కాదు మ్యామ్, ఇంతకుముందు అన్‌ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్‌లోనో ఏదో కొన్ని వర్గాల్లో మాత్రమే ఏదో ఇలాంటి రిలేషన్స్ తెలియక వాళ్ళకి కంటిన్యూ చేస్తున్నారు, ఏవో గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి అనుకునేవాళ్ళు. ఇప్పుడు వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ మీరు చూసినట్లయితే ఇంతకుముందు ఇష్యూ కానివ్వండి, ఇప్పుడు ఇష్యూ కానివ్వండి, ఇద్దరివి కూడా లవ్ మ్యారేజెస్. అండ్ ఇన్ని సంవత్సరాల నుంచి ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్నాము అని చెప్పేసి చెప్తున్నారు. ఒక ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తిని ఆటోమేటిక్‌గా మోసం చేయాలి అన్న థాట్ అసలు ఎలా వస్తుంది?
మీరు ఇక్కడ గమనించలా, ప్రేమించి పెళ్లి చేసుకున్నాం అన్న దగ్గర మీరు ఆగిపోతున్నారు, దాన్ని హైలైట్ చేస్తున్నారు. అసలు వాళ్ళు ప్రేమించడానికి ఇతగాడు ఆమెకేమి చూపించాడు, ఆమె ఇతగాడిని చూసి ఏమి నమ్మింది అనే దాని మీద ఎందుకు దృష్టి పెట్టలేదు ఎవరు?
ప్రేమ గుడ్డిది కదా మేడం, ఏదైనా చూపిస్తారు.
మరి ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? Don't tell like that. మీరు తప్పించుకోవడానికి ఆ మాట మాట్లాడుతున్నారు. ఆ గుడ్డిదని వంద సార్లు మీరు ఎందుకు చెప్పరు? ఇలాంటి వాళ్ళని ఎందుకు ఇంటర్వ్యూలు చేయరు? రెండిటిల్లో కూడాను ఆ అంతకుముందు నేను మాట్లాడిన విషయంలో ఆ అమ్మాయి కూడా ఫెయిల్ అయింది ఎక్కడ అంటే, అతని మెంటాలిటీ ఏంటో other side of the coin తెలిసినా ప్రేమిస్తున్నాను అనేటటువంటి దీంతో ఆవిడ సైలెంట్ గా ఉండిపోయి మార్చుకుందాము అనేటటువంటి ధోరణిలో ఉంది. కానీ ఇతని మెంటాలిటీ ఇదే, ఇతని సైకాలజీ ఇదే, ఇతనితోటి నాకు ప్రాబ్లం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని గుర్తించకపోవడం. ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో కూడా నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను హ్యాంగ్ చేసుకుంటానని వాడు ఫోటోలు పెట్టి ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ నడుస్తుంది. చాలా ప్రేమ పెళ్లిళ్ళల్లో ఎమోషనల్ బ్లాక్ మెయిలే నడుస్తుంది. సో అమ్మా నువ్వు సుధీర్ ఎందుకు నడుస్తుంది అని అంటే నేను చెప్తాను, ఆ నిమిషానికి ఎదుటివాడు ఏదో ఒక అవసరంతో కావాలి. ఏ అవసరమా అని మీరు అడగచ్చు. నానా అవసరాలు ఉంటే ముఖ్యమైన ఒకటి చెప్తా, నీకు డబ్బు ఉండొచ్చు, నాకు లేదు, నేను చేసుకుంటే నేను సెటిల్ అవుతా. Point number one. రెండోది ఏంటి అని అంటే, ఆ నిమిషానికి నువ్వంటే నాకు చాలా ఇష్టం, వేరే ఇంకెవరో కనపడలేదు, నేను నీతోనే ఉండాలనుకుంటాను. అది ఎమోషనల్ ఎమోషనల్ బాండింగ్. ఆ ఎమోషనల్ బాండింగ్ నడుస్తుంది. అది తీరేంత వరకు నువ్వే ఆ నిమిషానికి నాకు కావాలి. లేదు నీ కుటుంబం పెద్దది, నువ్వు గొప్ప, నువ్వు influenced person in the society, నిన్ను చేసుకున్నాను అని అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా, కావాలి. లేదు నిన్ను చేసుకుంటానని ఊరంతా చెప్పేశా, మా వాళ్ళందరికీ చెప్పేశా, కానీ నువ్వు ఇప్పుడు తూచంటే నా పరువు పోతుంది, మా అమ్మ నాన్న పరువు పోతుంది, చేసుకుంటావా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమంటావా? ఇలా జరిగిన ఏ ప్రేమ పెళ్ళిళ్ళు తప్ప ఆ వాళ్ళ ప్రేమను గుర్తించి పెద్దవాళ్ళు గుర్తించి పెళ్ళిళ్ళు చేసిన కాపురాలు చాలా బాగున్నాయి. బాగోక అన్నీ వీధిన పడలేదు, అలాగని అన్ని సక్సెస్ అవ్వలేదు. అసంతృప్తి అనేది మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కడికి ఉంటుంది. కానీ ఇక్కడ ప్రేమ అనేదాన్ని మీరు హైలైట్ చేయకండి. అది ప్రేమ అవ్వచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ అవ్వచ్చు, మనిషి మనస్తత్వం ఏంటి, సైకాలజీ ఏంటి, ఇది ఎవరికి అంతుపట్టని విషయం. ఇది ఒక బ్రహ్మ పదార్థం అయిపోయింది ఇవాళ. నా దగ్గరికి చాలా మంది కౌన్సిలింగ్కి వస్తూ ఉంటారు కదా జనాలు, అదే అరేంజ్డ్ మ్యారేజ్, వాడు పెద్ద సైకో, లేకపోతే ఇంకొకటి, లేదా ఈఎంఐ ఫ్యామిలీ కరెక్ట్ కాదు, ఈఎంఐ కరెక్ట్ కాదు, ఇదేంటమ్మా చూసుకోలేదా అని అంటే, మరండి మ్యారేజ్ బ్యూరో వాళ్ళు చూపించారండి, బాగుంది అనుకున్నాం చేసుకున్నామండి. ఏం బాగుంది అంటే వాళ్ళు చూపించిన ఆస్తులు బాగున్నాయి, వాళ్ళు చూపించిన ఉద్యోగం బాగుంది, వాళ్ళు చెప్పిన స్టోరీలు బాగున్నాయి. మీ అంతటికి మీరు ఎంక్వైరీ చేసుకోరా? ఎంక్వైరీ చేసుకున్నా కూడా నిజాలు బయటికి రానటువంటివి కూడా ఉంటాయి. ఎంక్వైరీ చేసుకుంటే చుట్టుపక్కల వాళ్ళు నిజం చచ్చినా చెప్పరు, రాసి పెట్టుకోండి.
ఎంక్వైరీ
సంబంధం వచ్చిందమ్మా, నువ్వు ఊర్లోకి వెళ్ళావు, ఏమండి వాళ్ళ కుటుంబం ఏంటి అంటే ఎందుకండి అని అడుగుతారు. అడిగితే సంబంధం అండి అంటే సంబంధం అనగానే ఎవడు చెడగొట్టాలని చూడడు, ఎవరికైనా ఒక మంచి జరగాలని చూస్తారు. అందుకని ఆ పర్వాలేదండి, ఓకేనండి, అదొకటి. ఇంకొకటి, ఓయమ్మ ఈడి గురించి ఈ ఫ్యామిలీ గురించి చెడు చెప్పాను అని అంటే రేపొద్దున నేను టార్గెట్ అవుతాను, నాకెందుకు వచ్చిన గోల, ఆ పర్వాలేదండి అంటే తప్ప ఎవరూ కూడా ఒక అమ్మాయికి ఒక జీవితం వస్తుంది, ఒక అబ్బాయికి ఒక జీవితం వస్తుంది, ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ కరెక్టా కాదని చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి వెనకటికి సంబంధాలు కుదరాలంటే కొన్ని సంవత్సరాలు పట్టేది, లేదా అయిన వాళ్ళల్లో ఉండేది, బాగా తెలిసిన వాళ్ళల్లో అయ్యేది. కాబట్టి గొడవలు ఏమన్నా వచ్చినాయి అని అంటే అందరూ కలిసి సర్దుమణిగేటట్టు చేసేవాళ్ళు. ఇవాళ ఏమవుతుంది, నువ్వు చూసుకున్నావు, నేను చూసుకున్నా, నేను నేను బ్లాక్మెయిల్ చేసా, నువ్వు దిగొచ్చావు, అయిపోయింది, బళ్ళను పెళ్ళైపోతుంది, మళ్ళీ తెల్లారేసరికి డివోర్స్ అయిపోతుంది.
ఓకే. కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా అంటే.